రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
రామా
అంజదన్న నాయకత్వం, అంజదన్న నాయకత్వం.
జై జగన్. మీడియా మిత్రులకందరికీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా 17 నెలలు కావస్తూ ఉంది. మరి ఈ 17 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కి మరి ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకోకుండా యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం జరిగింది. సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి 143 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 17 నెలలు అవుతున్నా మరి ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించని పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్, మరి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఏర్పాటైన ఈ ప్రభుత్వం మరి ఈ 17 నెలల కాలంలో చేసింది ఏంటంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల మీద దొంగ కేసులు, అక్రమ కేసులు బనాయించి, ఫ్యాబ్రికేటెడ్ కేసులు బనాయించి మరి ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళకందరినీ కూడా ఈరోజు జైలు పాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి సోషల్ మీడియాలో మరి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాక్టివ్గా ఉన్న వాళ్ళందరి మీద కూడా కేసులు బనాయించి మరి వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేసిన పరిస్థితి మనందరం కూడా చూశాం.
మరి ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ హామీలు కానీ నెరవేర్చుకోకుండా మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించుకోకుండా మరి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపులో భాగంగానే మరి వాళ్ళందరి మీద ఈరోజు కేసులు పెట్టి మరి ఈరోజు వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేయడం జరిగింది. నిన్నటి దినం కడప నగరంలో కూడా మరొక కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా మరి నమోదు చేయడం జరిగింది. మరి కేవలం సోషల్ మీడియాలో ఎవరో ఒక కంటెంట్ని సెండ్ చేస్తే దాన్ని షేర్ చేసినందుకు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద నిన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మరి కేసు పెట్టడం జరిగింది. మరి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ జరగనటువంటి విధంగా, ఎందుకంటే మనం గతంలో వింటున్నాం యూపీలో మరి బీహార్లో మరి అరాచక పాలన జరుగుతుంది, మరి కక్ష సాధింపులు జరుగుతాయి, ఒక ఆటవిక రాజ్యం మరి ఆ రాష్ట్రాల్లో జరుగుతుంది, ఒక ఆటవిక మరి పరిపాలన జరుగుతుందని చెప్పి మనం గతంలో విన్నాం. కానీ ఇవాళ మన రాష్ట్రంలో మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఆ బీహార్ తరహా మరి యూపీ తరహా పరిపాలన మరి ఈరోజు మన రాష్ట్రంలో మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా అర్థమవుతుంది. మరి ఇవాళ మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి అదేవిధంగా సానుభూతి పరులకు అందరికీ కూడా ఒక భరోసా కల్పించాలని చెప్పి ఖచ్చితంగా రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అందరికీ కూడా అండగా ఉంటుందని చెప్పి మరి ఒక వాళ్ళలో ఒక ఏదైతే భరోసా కల్పించాలని చెప్పి మరి ఒక యాప్ని మరి మొన్న రాష్ట్ర వ్యాప్తంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి ఆ యాప్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి నిన్నటి దినం మరి వైఎస్ఆర్ జిల్లాలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి నిన్నటి దినం మరి ఈ యాప్ని మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. మరి క్యూఆర్ కోడ్ని లాంచ్ చేసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా మరి ఈ క్యూఆర్ కోడ్ని మరి లాంచ్ చేయాలని చెప్పి కూడా మరి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశించడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే మరి ఈరోజు కడప నియోజకవర్గంలో మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి నాయకులు నాయకురాళ్ళ మరి ఆధ్వర్యంలో మరి ఈ క్యూఆర్ కోడ్ని కూడా మరి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది.
మరి ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైతేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, సింపథైజర్స్ కానీ అందరూ కూడా మరి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మరి ఈ యాప్ని మీ ఫోన్లలో డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి మీరు ఒక్కసారి మరి ఆ ఏదైతే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసిన తర్వాత మీకు ఒక ఏదైతే ఓటీపీ అడుగుతుంది, ఆ ఓటీపీ నెంబర్ ఎంటర్ చేస్తే మీరు ఆ యాప్లోకి మీరు వెళ్ళగలుగుతారు. మరి అప్పుడు మీకు మీ ప్రాంతంలో మీకు ఎక్కడైనా అన్యాయం జరిగినా, మరి ఏ ఒక్క అధికారి ద్వారా మీకు ఎక్కడైనా అన్యాయం జరిగి అక్రమ కేసులు మీ మీద పెట్టినా, మరి ఎవరైతే నాయకులు మీకు ఎక్కడైనా మీ కుటుంబాలకు కానీ మీకు ఇబ్బంది పెట్టినా, మరి అలాంటి అన్నీ కూడా మరి దాంట్లో అప్లోడ్ చేసే అవకాశాలని కల్పించడం జరిగింది. మరి ఇంకా మీకు ఎక్కడైనా మీ కాడ ఫోటోలు ఉన్నా కూడా ఆ ఫోటోలు కూడా అప్లోడ్ చేసే సదుపాయాన్ని కూడా మరి ఈ యాప్లో కల్పించడం జరిగింది. దీనికి డిజిటల్ బుక్ అని కూడా మరి నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే డిజిటల్ బుక్ ఏంటంటే ఈ యాప్ ద్వారా మరి ఎవరైతే నమోదు చేసుకుంటారో మరి వాళ్ళు ఏదైతే పడిన ఇబ్బందులు కానీ, వాళ్ళకు ఎదురైన సమస్యలు కానీ, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులనే కాకుండా సామాన్యమైన ప్రజలు కూడా ఎవరైనా అధికారుల ద్వారా మరి వాళ్ళు ఇబ్బంది పడినా, మరి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల ద్వారా మరి వాళ్ళు ఇబ్బంది పడినా, మరి వాళ్ళు కూడా మరి ఈ యాప్ ద్వారా మరి వాళ్ళు వాళ్ళ సమస్యలు దీంట్లో ఎన్రోల్ చేసుకోవడానికి మరి అవకాశాన్ని కల్పించడం జరిగింది. తద్వారా మరి ఏదైతే ఈ యాప్ భవిష్యత్తులో మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక శ్రీరామ రక్షగా నిలుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ డిజిటల్ బుక్లో మరి ఈ యాప్లో ఎవరైతే వాళ్ళు పడిన ఇబ్బందులు, మరి ఎవరి ద్వారా వాళ్ళు ఇబ్బంది పడ్డారో, మరి ఏ అధికారి ద్వారా వాళ్ళు ఇబ్బంది పడ్డారో, మరి ఏ నాయకుల ద్వారా వాళ్ళు ఇబ్బంది పడ్డారో, మరి అవన్నీ కూడా స్పష్టంగా మరి దానిలో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి మరి అవన్నీ కూడా మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ ఆఫీస్లో అది పదిలంగా ఉంచడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఖచ్చితంగా ఆ డిజిటల్ బుక్ని మరి ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే దాంట్లో అప్లోడ్ చేశారో వాళ్ళ సంఘటనలు ఖచ్చితంగా మరి మా నాయకుడు మొన్న ఏదైతే ఈ సమావేశంలో విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర స్థాయి మరి ఆయన మాట్లాడి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మరి వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి. మరి ఎంతటి స్థాయి అధికారైనా మరి రిటైర్డ్ అయిపోయి ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా, విదేశాల్లో ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఆ అధికారులను తీసుకొస్తాం, చట్టం ముందర నిలబెడతామని చెప్పి కూడా, చట్టపరంగా చర్యలు కూడా చేపడతామని చెప్పి కూడా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి అదే స్థాయిలో మరి ఏ నాయకుడు కూడా మరి ఇవాళ ఏదైతే అక్రమ కేసులు పెడుతున్నారో, దొంగ కేసులు పెట్టి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారో, మరి అలాంటి నాయకులు కూడా మరి భవిష్యత్తు ఎక్కడున్నా కూడా మరి వాళ్ళను తీసుకొస్తాం, మరి వాళ్ళను కూడా చట్టం ముంద దోషులుగా నిలబెడతామని చెప్పి కూడా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, మరి సానుభూతి పరులందరూ కూడా ఇంకా ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో పని చేయాలని చెప్పి మరి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. మరి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇలాంటి కేసులకు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ కేసులన్నీ కూడా కొట్టివేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇవాళ ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా మరి ఈరోజు నా నియోజకవర్గ సంబంధించిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమంతా కూడా మీకు అండగా ఉంటాం. ఖచ్చితంగా మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మరి ఖచ్చితంగా మీకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదే రీతిలో కూడా మరి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఈరోజు వినూత్న తరహాలో మరి ఈరోజు ఈ డిజిటల్ బుక్ని కూడా మరి యాప్ని కూడా ప్రవేశపెట్టి మీకు సంబంధించిన సమస్యలన్నీ కూడా దాంట్లో ఎన్రోల్ చేస్తే ఖచ్చితంగా రాబో రోజుల్లో మీకు అందరికీ కూడా న్యాయం చేసే దిశగా మరి ఖచ్చితంగా అడుగులు పడతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జగనన్న సైనికులు ఎవరు కూడా కేసులకు భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మరి మేము సిద్ధంగా ఉండాం. ఖచ్చితంగా దానికి ప్రతిఫలం, దానికి మూల్యం భవిష్యత్తులో మీరు చెల్లించుకోక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను. మరి ఇవాళ అధికారులకు కూడా ఒకటే చెప్తున్నాము, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు ఉంటాయి, పోతాయి. ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు, ఎవరు కూడా ఏ నాయకుడు శాశ్వతం కాదు. మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, రేపు భవిష్యత్తులో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి అలాంటి పరిస్థితిలో మరి ఖచ్చితంగా ఎవరైతే అధికారులు మరి ఈరోజు ఈ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారో మరి వాళ్ళందరినీ కూడా మరి ఈ డిజిటల్ బుక్లో ఎన్రోల్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలు చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మీరు అధికారులు, ప్రభుత్వాలు మారుతాయి పోతాయి, మీరు మాత్రం 30 నుంచి 35 ఏళ్ళు మీరే అధికారులుగా ఉంటారు ఈ రాష్ట్రంలో. మరి అలాంటి పరిస్థితిలో మీరందరూ కూడా న్యాయం అన్యాయం మరి గమనించాల్సిన అవసరం ఉంది. అన్యాయంగా మరి ఈరోజు మీరు కేసులు పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సహించబోరు. మీరు న్యాయమైన మీరు ఏం పెట్టుకున్నా కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మా మీద కేసులు పెట్టండి, మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇవాళ కేవలం దొంగ కేసులు, అక్రమ కేసులు, ఫ్యాబ్రికేటెడ్ కేసులు మాత్రమే మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెట్టడం జరుగుతుంది. మరి ఇది అధికారులు గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి రాష్ట్ర స్థాయి అధికారుల నుంచి జిల్లా స్థాయి అధికారులు కూడా గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఒకటే అందరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు కేసులు పెడతానారు అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మేమందరం కూడా ముందుకెళ్తాం. రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు మనమందరం కూడా అహర్నిశలుగా కృషి చేస్తాం, రాత్రింపవళ్ళు కష్టపడతాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత ఎవరైతే ఈరోజు మా మీద ఎవరైతే అక్రమ కేసులు పెట్టారో, దొంగ కేసులు పెట్టారో మరి వాళ్ళ భరతం పడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా హెచ్చరిస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు ఎల్లుండి కూడా మరి మండల స్థాయిలో కూడా మరి ఈ యాప్ని రిలీజ్ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ మండల స్థాయి మరి ఏదో ఎవరైతే జోనల్ స్థాయి ఎవరైతే ప్రెసిడెంట్ ఉండారో మరి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ జోన్లలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కలుపుకొని మరి ఆయా జోన్లలో మరి ఈ యాప్ని, ఈ క్యూఆర్ కోడ్ని మరి రిలీజ్ చేసే కార్యక్రమం రేపు ఎల్లుండి కడప నగరంలో జరగబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రోజుల మునుపు శాసనసభలో మరి హిందూపురం శాసనసభ్యులు, ప్రముఖ సినీ నటుడు బాలకృష్ణ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, మరి అదేవిధంగా ఇంకొక ప్రముఖ నటుడు మరి చిరంజీవి గారి పైన కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. వాడు వీడు అని చెప్పి సంబోధించడం జరిగింది, సైకో అని సంబోధించడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే ఈ సందర్భంగా మరి బాలకృష్ణ గారిని సూటిగా అడుగుతున్నా. బాలకృష్ణ గారు, మరి సైకో ఎవరు? మరి బెల్లంకొండ సురేష్ గారిని, ఒక ప్రొడ్యూసర్ని రైఫిల్తో కాల్చినప్పుడు మరి మీకు ఆనాడు డాక్టర్లు ఈయన మానసిక స్థితి బాగలేదు, మరి పిచ్చోడు, అతని చేతిలో రైఫిల్ ఉంటే అతనికి అతనే కాల్చుకుంటాడు, లేకపోతే ఇతరులను కాల్చగలడు, మరి ఆ రకంగా ఇతనికి పిచ్చి పట్టిందని చెప్పి ఒక పిచ్చి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి ఆనాటి నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు గారు ఆయన ఒక ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ కూడా మరి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నేను సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతనే మరి ఆ రోజు ఆ కేసు నుంచి ఆయన బాలకృష్ణ బయటపడడం జరిగిందని చెప్పి కూడా. మరి ఇవాళ ఈ మీడియా ముఖంగా ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను బాలకృష్ణ గారికి. మరి ఆ రోజు బెల్లంకొండ సురేష్ గారిని ఎందువల్ల మీరు కాల్చాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఆనాడు ఒక సర్టిఫైడ్ పిచ్చోడు, ఒక సర్టిఫైడ్ సైకో బాలకృష్ణ ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని సంబోధించడము ఎంతవరకు సమంజసమో ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక దార్శనికుడు, ఒక దూరదృష్టి కలిగిన నాయకుడు, మరి ఆయన ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పరిపాలించిన పరిపాలనలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి మరి పేద బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు నింపిన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఉన్నత విద్య అందించాలి, ప్రతి పేదవాడికి మరి ఉన్నతమైన వైద్యాన్ని అందించాలని ఒక మహోన్నతమైన ఆశయంతో మరి ముందుకు వెళ్ళిన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతన్నలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భావించిన నాయకుడు మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి యువకుడు మరి బాగుండాలి, సంతోషంగా ఉండాలి, మరి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ మరి ఉపాధి అవకాశాలు కల్పించాలి అని ఆలోచించిన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి దూరదృష్టి కలిగిన నాయకుడిని పట్టుకొని 5 ఏళ్లు ఒక సువర్ణ పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన నాయకుడిని పట్టుకొని సైకో అనడము ఎంతవరకు సమంజసమో ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మనందరికీ ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ కూడా అనుమానం కలిగేది ఒక్కటే. ఎందుకంటే బాలకృష్ణ గారు మాట్లాడిన తీరు చూస్తుంటే ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది. అనుమానం రాని వాడు ఎవరు ఉండడు ఈ రాష్ట్రంలో, ఆయన చూసి, ఆయన వ్యవహార శైలి చూసింటే. ఎందుకంటే శాసనసభ అనేది ఎంతో గౌరవప్రదమైన ఒక దేవాలయంతో సమానంగా భావించే శాసనసభ అది. మరి అలాంటి శాసనసభలో ఒక శాసనసభ్యుడిగా ఉండి అక్కడ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాలి, ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచన చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని ఆ విషయంలో చర్చించాలి. కానీ మరి ఇలాంటి అనవసరమైన సబ్జెక్ట్ మీద మరి మాట్లాడి మరి ఒక 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని మరి ఈరోజు కోట్లాది మంది అభిమానులున్న, ఈరోజు ప్రజాదరణ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తిని మరి ఈరోజు అలాంటి వ్యక్తి పైన మరి అలాంటి వ్యాఖ్యలు చేయడము చూస్తుంటే మరి ఆయన ఏదో తాగి వచ్చినట్టయితే మాకైతే అందరికీ అనుమానంగా ఉంది. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు, అంటే నాకైతే తెలియదు కానీ దాని గురించి, మరి ఆయన ఏదో మ్యాన్సనౌన్స్ అంట, మ్యాన్సనౌన్స్కు బ్రాండ్ అంబాసిడర్ అంట ఆయన.
వాళ్ళ అక్కే చెప్పింది.
మ్యాన్సనౌన్స్ ఒక కంపెనీ, అంటే బ్రాందీ company, అది Liquor company, దానికైనా బ్రాండ్ అంబాసిడర్ అంట.
Liquor company, liquor company.
అంటే బ్రాండ్ అంబాసిడర్ అంటే ఎల్లవేళలా 24x7 మరి ఆ లైవ్లో ఉంటాడా? అది మ్యాన్సనౌన్స్ వేసుకొని లైవ్లో ఉంటాడా? బ్రాండ్ అంబాసిడర్ ఉన్నంత మాత్రాన 24x7 వేసుకొని ఉంటారా?
అట్లే కనిపిస్తూ ఉంది. మరి ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, ఆయన నిలబడిన స్టైల్ కానీ, మరి ఆ డ్రెస్ కోడ్ కానీ, రెండు చేతులు జేబులో కట్టుకొని, మరి అదేవిధంగా మరి ఎవరు కూడా ఇంతవరకు మేము చూడలేదు.
డ్రెస్ కోడ్ కానీ, అద్దాలు నెత్తి మీద, అద్దాలు కళ్ళు నెత్తికే,
మేము కూడా 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా పనిచేయడం జరిగింది. శాసనసభలో ఎవరు కూడా గగుల్స్ పెట్టుకుని వచ్చిన పరిస్థితి లేదు. మరి అలాంటి గగుల్స్ని, కళ్ళకు పెట్టుకోవాల్సిన గగుల్స్ని తలపైన పెట్టుకున్నాడు. అంటే దేని ప్రభావం అంటే అది మ్యాన్సనోన్స్ ప్రభావం. అదే మ్యాన్సనోన్స్ ప్రభావం. అది ఎక్కడైనా కళ్ళకు పెట్టుకుంటారు గగుల్స్.
కళ్ళు నెత్తికెక్కాయి, కళ్ళు నెత్తికెక్కాయి.
మరి ఆ గగుల్స్ నెత్తికెక్కాయి, కళ్ళకు కూడా నెత్తికెక్కి మరి ఎవరు అనేది తెలియకోకుండా మరి ఆయన మాట్లాడడం చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కోట్లాది మంది ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు కానీ, రాజశేఖర్ గారి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ ఎవరు కూడా సహించే పరిస్థితి లేదు. మరి అదే కాకుండా ఒక ప్రముఖ నటుడు చిరంజీవి గారి నుంచి కూడా వాడు వీడని మాట్లాడడం జరిగింది. మరి అంత మాట్లాడుతూ ఉన్నా కూడా మరి ఆ సభలోనే జనసేనకు సంబంధించిన సుమారుగా 20 మంది ఎమ్మెల్యేలు ఉండారు, దాంట్లో మంత్రులు కూడా ఉండారు. ఎవరు కూడా లేచి నిలబడి మాట్లాడడానికి సాహసించలేదు. అంటే బాలకృష్ణ అంటే అంత భయమా అని చెప్పి జన సైనికులకు నేను మరి ఈరోజు అడుగుతున్నాను.
Same same.
మరి ఇవాళ 3 రోజులు అవుతుంది. మరి జనసేన నాయకుడు ఈ రాష్ట్రాన్ని నేను ఉద్ధరించేస్తాను, ఈ రాష్ట్రంలో ఉండే మహిళలందరినీ కూడా నేను రక్షిస్తాను, మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకందరికీ కూడా నేను అన్ని రకాల మేలు చేస్తాను, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని చెప్పిన వ్యక్తి మరి నీ స్వయాన మీ అన్నగారికి మరి వాడు వీడు అని ఒక శాసనసభ్యుడు శాసనసభలో మాట్లాడుతూ ఉంటే మరి మీ ఎమ్మెల్యేలు నోరు మెదపలేదు. మరి 3 రోజులు అవుతున్నా మరి పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడ ఉండావు, ఎక్కడ ఉండావు, ఎక్కడ తలదాచుకుని ఉండావో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకు దీని మీద నువ్వు స్పందించలేదు అని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరి ఆనాడు
Are Narayana.
Jaganmohan Reddy గారు మరి ఆ రోజు సినీ ప్రముఖులకు అందరినీ కూడా పిలిపించి ఎంతో హుందాతనంగా, ఎంతో మర్యాదగా వాళ్ళకందరికీ కూడా ఆహ్వానించి మరి వాళ్ళ సమస్యలు విని మరి వాళ్ళ సమస్యలు పరిష్కరించి మరి వాళ్ళను పంపిస్తే, మరి ఇదే పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో అదనుగా తీసుకొని నా సోదరుడు చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు, మర్యాద చేయలేదు, అవమానించాడని చెప్పి ప్రతి సందర్భంలో కూడా మాట్లాడిన పరిస్థితి. తద్వారా నువ్వు లబ్ధి పొందావు. జగన్మోహన్ రెడ్డి గారు నా సోదరుని అవమానించాడని చెప్పావు, కానీ ఆ రోజు చిరంజీవి గారు స్పందించలేదు. మాకైతే ఒక రకంగా బాధగా ఉంది. మరి ఈరోజు ఆఖరికి కడాన మరి ఎప్పుడైతే బాలకృష్ణ శాసనసభలో మరి చిరంజీవి గారిని వాడు వీడని చెప్పిన తర్వాత మరి ఈ దేశంలో లేకపోయినా కూడా మరి అమెరికాలో ఉన్నా కూడా అక్కడి నుంచి ఒక లేఖను విడుదల చేయడం జరిగింది మీడియా మిత్రులకు. మరి ఆ లేఖలో అంతా కూడా కులంకుశంగా రాయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మర్యాద చేయడం జరిగింది, మమ్మల్ని ఎంతో మర్యాదగా ఆహ్వానించడం జరిగింది, మా సమస్యలు వినడం జరిగింది. మరి ఆ రోజు మేము చెప్పిన ప్రతి సమస్య పరిష్కారం చేయడం జరిగింది. ఆయన పరిష్కారం చేయడం వల్లనే మరి గతంలో మరి నా సినిమా ఎవరైతే బాలకృష్ణ సినిమా 2 సినిమాలు ఏదైతే అఖండ, వీర నరసింహారెడ్డి 2 సినిమాలకు టికెట్లు పెంచుకునేదానికి అవకాశం కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా చిరంజీవి గారి సినిమా మరి వాల్టేర్ వీరయ్య కూడా మరి టికెట్లు ధరలు పెంచుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మరి ఆ రోజు ఆ సభలో కూడా చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా, ఇప్పుడు కూడా విజువల్స్ కూడా ఉన్నాయి. అన్నా మీరందరూ కూడా మరి హైదరాబాద్ వదిలేసి వైజాగ్కి వచ్చేయండి, మీకు అందరికి కూడా స్టూడియోలు కట్టుకునేదానికి ప్రభుత్వం ఉచితంగా స్థలాలు ఇస్తానని చెప్పి కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డిక్లేర్ చేయడం జరిగింది. మరి అంత మర్యాద చేసిన వ్యక్తిని మరి మర్యాద చేయలేదని చెప్పి అవమానించారని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. మరి ఇప్పటికైనా చిరంజీవి గారు స్పందించినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపు నుంచి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ చిరంజీవి గారు స్వయాన మీ అన్నగారు స్పందించి మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎక్కడ అవమానించలేదు, మాకెంతో మర్యాద చేశారని చెప్పి ఏదైతే దానికి ఫుల్ స్టాప్ పెట్టారు. కానీ ఇవాళ ఏదైతే బాలకృష్ణ గారు మరి చిరంజీవి గారిని అవమానించిన తర్వాత కూడా మరి ఈరోజు పవన్ కళ్యాణ్ నోరు మెదకపోవడం అంటే మరి ఎందువల్ల భయపడుతున్నావు పవన్ కళ్యాణ్? ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అంటే ప్యాకేజ్ ఏమైనా ఆగిపోతుందనా? నెల నెల వచ్చే ప్యాకేజ్ ఎక్కడైనా ఆపేస్తాడు చంద్రబాబు నాయుడు అనే, లేకపోతే నీకు ఇచ్చిన స్పెషల్ హెలికాప్టర్ తీసేస్తాడని భయంతో మాట్లాడలేకపోతున్నావా? లేకపోతే నీకు ఇచ్చిన ప్రోటోకాలు మరి ఆ సెక్యూరిటీ ఆ వాహనాలన్నీ కూడా తొలగిచ్చేస్తాడని నువ్వు ఎందుకు నోరు మెదపడం లేదా?
దీనికి ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదే రకంగా నిన్న అదే రోజు ఏదైతే కామినేని శ్రీనివాసరావు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు కూడా మరి అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. అది అతను రియలైజ్ అయ్యి మరి మొన్న మరి ఏదైతే ఆ రికార్డ్స్ నుంచి తొలగించాలని చెప్పి కూడా మరి స్పీకర్ గారిని కోరడం జరిగింది. మరి ఖచ్చితంగా మరి ఏదైతే కామినేని శ్రీనివాసరావు గారు కూడా మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు క్షమాపణ చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. మరి అదేవిధంగా మరి బాలకృష్ణ గారు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.